ఈరోజు తండ్రికి తగ్గ తనయుడు, తాతకు తగ్గ మనవడు. ఈరోజు నారా లోకేష్ గారి పుట్టినరోజు పండగ తెలుగుదేశం కార్యకర్తలకు, నాయకులకు పండుగ. ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే వెతకాలంటారు. ఎక్కడ మంగళగిరిలో ఓడిపోయాడో అక్కడే తిరుగులేని విజయం సాధించి ఔరా అనిపించుకున్న నారా లోకేష్ గారి పుట్టినరోజు నిజంగా చాలా సంతోషము. మళ్ళా త్వరలోనే నారా లోకేష్ అనే నేను అనాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం నిర్మించిన తెలుగుదేశం గారికి, వారి ఇర్ఫాన్ గారికి అభినందనలు తెలుపుతూ ఈ కార్యక్రమాన్ని మా దగ్గర నిర్మించుతూ వాళ్ళకి అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you. Happy birthday to you, happy birthday to you, happy birthday Nara Lokesh గారు, హ్యాపీ బర్త్డే నారా లోకేష్ గారు. Right, very good, very good. దా దా ఉండిలే మాట్లాడతాం. దా దా రైట్ తీసుకో, దా జయమ్మ తీసుకో. Right, very good. Venkata Subba దా దా మీరు కూడా పోయి తీసుకో.
అది తీసుకో.
ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవ రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ.
లోకేష్ గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు. లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. జై.
అన్నీ అన్ని మా అన్ని.
లడ్డు తీసుకో, లడ్డు తీసుకో. ఈరోజు మా యువ నాయకుడు, daring and dashing dynamic leader Nara Lokesh గారి జన్మదిన సందర్భంగా కడప నియోజకవర్గంలోని ప్రేమాలయం వృద్ధాశ్రమంలో అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరిగింది. తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శిగా పగ్గాలు చేపట్టి నేడు ఆంధ్ర రాష్ట్రంలో IT మంత్రిగా కొనసాగుతూ రాష్ట్రాన్ని, నాశనమైపోయిన రాష్ట్రాన్ని మెరుగుపరచడమే ధ్యేయంగా దేశ దేశాలు తిరిగి రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చి రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తున్న మా యువ నాయకుడు నారా లోకేష్ గారు. ఈ సందర్భంగా నేను కొంతమంది బురుగు బ్యాచ్గా ఒక విషయం చెప్పదలుచుకున్నా. కొంతమంది నిన్న మొన్న సోషల్ మీడియాలో మరియు మీడియా ముందరకు వచ్చి ఏం మాట్లాడుతున్నారంటే, భూములు, ప్రజా భూములు అప్పనంగా అంటగడుతూ నువ్వు ఎంత ఇదిగా అహంకారంగా మాట్లాడుతున్నావని మాట్లాడతాను. నేను చెప్తాను వాళ్ళకు, నిజాయితీ పరుడుకు నీతిగా ఉండేవానికి ఎప్పుడు అహంకారం ఉంటుంది. మా నాయకుడు ఏం వాళ్ళ సొంత పనుల కోసమో వాళ్ళ బంధువులకో భూములు కేటాయించరా, రాష్ట్ర అభివృద్ధి కోసం దేశ విదేశాలు తిరిగి పెట్టుబడులు తెచ్చి రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తా అంటే, మీరు చిందర వందర చేసిన రాష్ట్రాన్ని గాడిలో పెడతా అంటే చూసి ఈ 11 పై సింగల్ ఒకటి యాడవుతుందో ఒకటి కూడా యాడరాదు అని చెప్పి మీరు భయపడి ఆయన మీద అభియోగాలు చేస్తున్నారు తప్ప ఆయన అభివృద్ధిని, ఆయన స్థాయిని మీరు ఎప్పుడూ చేరుకోలేరు. నీ అబ్బ సొత్తా అని అడుగుతారా మీరు? ఆయన అబ్బ పేరు ఎత్తే అర్హత ఉందా మీకు? స్వర్గీయ నందమూరి తారక రామారావు గారికి 12 మంది బిడ్డలైతే ఏ బిడ్డ మీద కూడా ఇంతవరకు ఒక అవినీతి ఆరోపణ లేదు. కానీ మీరు కొద్ది రోజులు అధికారం అనుభవించి ఈడీ కేసుల్లో మీరు, మట్టి కేసుల్లో మీరు, మద్యం కేసుల్లో మీరు మా యువక నాయకుడి గురించి మాట్లాడేది ఏ మహామని మాట్లాడతారా మీరు? తస్మాత్ జాగ్రత్త. అబ్బా నాయనా అని అహంకార మాటలు మాట్లాడితే ఈ వచ్చిన 11 సున్నా అవుతాయి కాబట్టి మీకు తెలియజేస్తున్నాను. ఈ సందర్భంలో మాట్లాడకూడదు, బాధ ఆక్రోశంతో మాట్లాడుతాడా. రాష్ట్రం అభివృద్ధి కోసం పనిచేస్తాంటే అటువంటి వ్యక్తుల్ని పట్టుకొని నీ అబ్బ సొత్తా, నీ తండ్రి సొత్తా అంటే ఎవరి తండ్రి సొత్తని మీరు ప్రజావేదిక వచ్చిన కొత్తలోనే కూల్చినారు. అది ప్రజల ఆస్తులు కాదా? ప్రజల మీద మీకు ప్రేమ అంటే ఎందుకు కూల్చినారు వచ్చిన మరుసటి రోజే? ప్రజల డబ్బు కాదా? మీరు ఆ ప్రజల మీద ప్రేమ చూపించేది? అధికారం లేనప్పుడేమో పాదయాత్రలు, అధికారులు వస్తే పరదాయాత్రలు చేసే మీరు కూడా మా యువ నాయకుడిని విమర్శిస్తారా? కాబట్టి తస్మాత్ జాగ్రత్త. నారా లోకేష్ గారి గురించి మీరు అబ్బా గిబ్బా అని మాట్లాడితే మీరు వీధుల్లో కూడా తిరగలేరని తెలియజేసుకుంటూ మరోసారి మా యువ నాయకుడికి పుట్టినరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం.
తెలుగుదేశం పార్టీ NRI Kuwait శాఖ ఆధ్వర్యంలో కడప నగరము ప్రేమాలయం వృద్ధాశ్రమంలో ఈరోజు కేక్ కట్ చేసి, రహమతుల్లన్న ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి వృద్ధులకు భోజనం ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు లోకేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఇంత ఘనంగా ఏర్పాటు చేసినటువంటి రహమతుల్లన్నకు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్రము కూటమి ప్రభుత్వం 2 సంవత్సరాలతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చి అస్తవ్యస్తంగా ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఈరోజు చక్కదిద్దేటువంటి పనిలో ఈరోజు కూటమి ప్రభుత్వం ఉంది. పెద్దలు చంద్రబాబు గారు, మంత్రి లోకేష్ గారు చాలా బిజీగా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో సంబంధం లేని, అంటే ప్రభుత్వానికి ఉదయం లేస్తే రాత్రి వరకు విమర్శ చేయగలిగే ప్రతిపక్ష హోదా లేని వ్యక్తులందరూ ఈరోజు సంబంధం లేని విమర్శలు, వ్యక్తిగత విమర్శలు చేస్తూ ఉన్నారు. అంటే ఈరోజు ఆ అధికారం పోయినా కూడా వాళ్ళలో మార్పు రాలేదు, ప్రజలు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి మీరు దయచేసి విమర్శలు చేసేటప్పుడు ఆ విమర్శలు అది నిజమా కాదా అని ఒకసారి కనుక్కొని మీరు విమర్శలు చేయగలిగితే బాగుంటుందని చెప్పి నేను ప్రతిపక్ష హోదా లేని వ్యక్తులకు నేను తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు అమరావతి అస్తవ్యస్తంగా తయారు చేశారు గత 5 సంవత్సరాలు. ఈరోజు బ్రహ్మాండంగా ఈరోజు 40,000 మంది కూలీలు ఈరోజు అమరావతి ఈ రాత్రి మొగుళ్ళు కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. ఈరోజు ఒక రూపం వచ్చింది. హైకోర్టు నిర్మాణం సుగమం అయిపోయింది. అమరావతిలో ఈరోజు నిర్మాణాలు బ్రహ్మాండంగా నిర్మాణాలు జరుగుతూ ఉన్నాయి. అక్కడ రైతులు సాగేస్తున్నారు. కాబట్టి ఇంకా అది కూడా చూడలేదు ఈరోజు. అది చూడకుండానే మరి అమరావతి పైన విమర్శలు చేస్తాను ఆయన పెద్ద ఆయన, ప్రతిపక్ష హోదా లేని పెద్ద ఆయన ప్రెస్ మీట్ పెట్టి అమరావతిలో వేల కోట్ల రూపాయలు వృధా అవుతున్నాయంట. ఈరోజు ఒక పెద్ద రాజధాని కట్టాలంటే ఖచ్చితంగా వేల కోట్లు ఖర్చు పెట్టాల్సిందే. రాబోయే ఈ 5 సంవత్సరాల కాలంలో అమరావతి పూర్తి చేయడం, పోలవరం పూర్తి చేస్తామని ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. ఆ దశగా ఈరోజు ప్రభుత్వం నడుస్తూ ఉంది. విద్యాశాఖ మంత్రి గారు గత 5 సంవత్సరాలు విద్యాశాఖ ఎంత దుర్మార్గంగా, ఎంత అస్తవ్యస్తంగా చేశారు గతంలో ఉన్నటువంటి ప్రభుత్వము. ఈరోజు రియంబర్స్మెంట్ ఇవ్వలేదు. అట్లాగే హాస్టల్, సంక్షేమ హాస్టల్ను గాలికి వదిలేసినారు. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత సన్న బియ్యం ఇచ్చింది. ఈరోజు social welfare hostel, SC ST minority పిల్లలు చదువుతున్నటువంటి సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో సన్న బియ్యం సప్లై చేసి కడుపు నిండా పిల్లలకు మంచి పోషకాహారం పెడతా ఉన్నారు. బిల్లులు గతంలో 10 నెలలకు ఒకసారి సోషల్ వెల్ఫేర్ హాస్టళ్లకు రిలే 10 నెలలకు సంవత్సరానికి విడుదలయ్యేది. ఇప్పుడు ప్రతి 2 నెలలకు 3 నెలలకు ఒకసారి సోషల్ వెల్ఫేర్ విద్యార్థులకు ఈరోజు బిల్లులు విడుదలవుతూ ఉన్నాయి. అంటే ఈరోజు విద్యకు ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పడానికి నేను ఇవన్నీ చెప్తా ఉన్నాను. కాబట్టి ప్రభుత్వం ఆర్థికంగా ఇబ్బందుల్లో ఉన్నా కూడా ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పేద విద్యార్థులకు అండగా తోడుగా ఈరోజు లోకేష్ గారు నిలబడతా ఉన్నారు. అన్ని రంగాలను అభివృద్ధి చేస్తూ ఉన్నారు. IT రంగం మనం చూస్తూ ఉన్నాము. ఈరోజు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు పెట్టుబడులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తూ ఉన్నాయి. మన చుట్టుపక్కల ఉన్నటువంటి కర్ణాటక కానీ, లేకపోతే తమిళనాడు కానీ, తెలంగాణకు పోని పెట్టుబడులు కూడా ఈరోజు అమరావతికి వస్తూ ఉన్నాయి. ఇది మెచ్చుకోదగ్గ విషయము. కొంతమందికి, చాలామందికి కడుపు మంట కూడా ఉంటుంది. ఎందుకంటే ఆయన అంత తక్కువ సమయంలో అంటే రాజధాని 5 సంవత్సరాలు రాజధాని అస్తవ్యస్తంగా ఉన్న రాజధానికి లక్ష కోట్ల పెట్టుబడి వస్తుందంటే ఎవరికైనా బాధ ఉంటుంది. బాధ ఉన్నా మీరు భరాయించాల్సిందే. ఈ 5 ఏళ్లలో లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు వస్తున్నాయి. ఈరోజు నిరుద్యోగులు, యువతకు కొన్ని లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి కూటమి ప్రభుత్వం లోకేష్ గారు కృషి చేస్తూ ఉన్నారు. అలాంటి వ్యక్తి మరెన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని చెప్పి ఈరోజు మేము లోకేష్ గారికి మరోసారి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నాం.